భార్య సంపాదనపై బతకడం అంత నామోషినా? బ్యూటీ పార్లర్ నడుపుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఉంటే ఇంటి మగాళ్ళు ఓర్చుకోలేరా? నోయిడాలో Nikki Bhati హత్య వెనుక బలమైన కారణం ఇది. గ్రేటర్ నోయిడాలోని సిర్సాలో ఈ ఆగస్టు 21న నిక్కీపై కిరోసిన్ పోసి నిప్పంటించాడు భర్త విపిన్, అలాగే అత్తమామ. సఫ్దర్జంగ్ ఆసుపత్రికి తీసుకువెళ్తుండగా నిక్కీ చనిపోయింది. అక్క చెల్లెలైన నిక్కీ, కాంచన్ను ఒకే ఇంట్లోని అన్నదమ్ములకిచ్చి పెళ్లి చేశారు. జీవితాంతం కలిసిమెలిసి ఉంటారనుకుంటే వాళ్లకు మాత్రం నరకం చూపించారు. కట్నం ఇచ్చినా మరో 36 లక్షలు కావాలన్నారు. కారు కొనిచ్చినా ఖరీదైన కారు కావాలన్నారు. ఇదే విషయమై తరచూ గొడవలు జరుగుతున్న మెయిన్ రీజన్ మాత్రం బ్యూటీ పార్లర్. నిక్కీ, కాంచన్ భర్తలు అసలు ఉద్యోగాలు చేయరు, కిరాణా షాపే జీవనాధారం. సో నిక్కీ పేరెంట్సే బ్యూటీ పార్లర్ పెట్టించారు. వచ్చే సంపాదనను అన్నదమ్ములు అత్తమామలే తీసుకునేవారు. కుటుంబాన్ని వీళ్లు పోషించడం ఏంటి అనుకున్నారో ఏమో, బ్యూటీ పార్లర్ని ధ్వంసం చేశారు. మళ్ళీ ఆ బ్యూటీ పార్లర్ తెరిచే ప్లాన్లో నిక్కీ ఉండడంతో సోషల్ మీడియాలో యాక్టివ్ అయింది. మేక్ ఓవర్ బై కాంచన్ అనే హ్యాండిల్లో రీల్స్ కూడా చేసింది. బట్ ఇదంతా నచ్చలేదు నిక్కీ భర్త అలాగే అత్తమామలకు. ఆ విషయమై జరిగిన గొడవ చివరికి నిక్కీపై కిరోసిన్ పోసి నిప్పంటించి హత్య చేసేదాకా వెళ్ళింది. కళ్ల ముందే తల్లి కాలిపోవడం చూసిన కొడుకు నాన్నే అమ్మను చంపాడు అని ఆ మాటలతో అమాయకంగా చెప్తూ ఉంటే దేశవ్యాప్తంగా ఎంతో మంది చలించిపోయారు.